ఎంపీ కేశినేని శివనాథ్ సహకారంతో కేశినేని ఫౌండేషన్ ద్వారా హైదరాబాద్ లో National Institute of Rural Development and Panchayati Raj సంస్థలో సమగ్ర గ్రామాభివృద్ధి శిక్షణ పొందిన పంచాయతీ ఛాంపియన్స్ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పనిచేస్తున్న కార్మికులను కలిశారు. మంగళవారం పంచాయతీ ఛాంపియన్స్ నందిగామ నియోజకవర్గం వీరులపాడు మండలం వెల్లంకి గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పనిచేస్తున్న కార్మికులను కలిసి స్వయం ఉపాధి రంగంపై అవగాహన కల్పించారు. అలాగే కుటీర పరిశ్రమల ద్వారా పారిశ్రామికవేత్తలుగా మారటానికి ఎంపీ కేశినేని శివనాథ్ చేస్తున్న కృషిని వివరించారు. ఈ సందర్భంగా పంచాయతీ ఛాంపియన్ why Pradeep Kumar మాట్లాడుతూ, గ్రామాభివృద్ధి అంటే గ్రామంలో తాగునీరు, సాగునీరు, వైద్యం, పాఠశాల ఉండడం మాత్రమే కాదని, గ్రామంలోని అందరూ ఆర్థికంగా లోటు లేకుండా ఉంటేనే దాన్ని సమగ్ర గ్రామాభివృద్ధి అవుతుందన్నారు. ఇంట్లో ఒకరు పనిచేస్తే నలుగురు ఆధారపడి బతుకుతున్నారని, ఆదాయం సరిపోక ఆర్థికాభివృద్ధి చెందలేక కుటుంబాలు మాత్రమే కాదు, గ్రామాలు కూడా అభివృద్ధి సాధించడం లేదన్నారు. కుటుంబానికో ఎంటర్ప్రెన్యూర్ ఉండాలన్న సీఎం చంద్రబాబు నాయుడు ఆశయాలను ఎన్టీఆర్ జిల్లాలో ఆచరణలో పెట్టేందుకు సమగ్ర గ్రామాభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించి ఆ పథకాలు అందేలా చూడటం కోసం పంచాయతీ ఛాంపియన్స్ గా తమకి ఎంపీ కేశినేని శివనాథ్ సొంత నిధులతో శిక్షణ ఇప్పించారని తెలిపారు. పిఎంజిపి జనరేషన్ ప్రోగ్రామ్స్, ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం ద్వారా అందించే MSME, micro, small and medium enterprises రుణాల గురించి వివరించారు. కార్మికులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని జీవితంలో ఎదిగేందుకు ముందడుగు వేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ ఛాంపియన్ సునీల్ కట్టా, ఎఫ్ఏ పద్మ, వాడపల్లి కుమారులతో పాటు స్వయం సహాయ సంఘాల నాయకులు, గ్రామ ప్రజలు, పంచాయతీ ఛాంపియన్స్ పాల్గొన్నారు.